సినిమాలు సక్సెస్ కావడానికి ఒక ఫార్ములా అంటూ ఏదీ లేదు. అందరూ అరటి పండ్లు అమ్మే చోట నేను నారింజ పండ్లు అమ్ముతాను. జనానికి ఏది నచ్చితే అది కొంటారు. నారింజ పండ్ల కంటే అరటి పండ్లకే పోటీ, రిస్క్ ఎక్కువగా ఉంటాయి. నేను అందరికంటే భిన్నమైన సినిమాలు ఎంపిక చేసుకోవడానికి కారణం అదే. అందరికంటే ఎక్కువ పారితోషికం తీసుకోవాలన్న కోరికైతే నాకు ఉంటుంది. అలాగని సినిమాకు భారీగా ఖర్చు పెట్టించి నేను భారీగా తీసుకోలేను. ఇప్పటి వరకు చేసిన సినిమాలకు మార్కెట్ విలువ కంటే కోటి కోటిన్నర తక్కువే తీసుకున్నా. నేను వదులుకున్న డబ్బులను మళ్ళీ సినిమా కోసమే ఖర్చు పెట్టించా. నా విషయంలో రాజీ పడతాను కానీ సినిమా దగ్గర కాదు. నాతో ఎవరైనా సినిమా తీయాలంటే ముందు సినిమా మీద విపరీతమైన ప్రేమ ఉండాలి. బడ్జెట్ ఎంతైనా పర్వాలేదని వస్తే వెంటనే నమస్కారం పెట్టి పంపించేస్తా. అలాగని బెనహర్ లాంటి సినిమా చేస్తాం ఉచితంగా తీసి పెడతావా అన్నా తీయను. సినిమాలు సంఘసేవ కోసం చేయను. అలాగని కేవలం డబ్బు కోసము కాదు, కొంత డబ్బు, చాలా ప్రేమ, అందుకే సినిమా. నేనేదో ప్రేక్షకుల నాడిని పసిగట్టేశానని, బాక్సాఫీస్ సూత్రాలను ఔపాసన పట్టేశానని చాలామంది అనుకుంటారు. ఆ సూత్రాలే నిజంగా నాకు తెలుసుంటే నా సినిమా షూటింగ్ పూర్తవగానే నిర్విచారంగా కాలు మీద కాలేసుకుని కూర్చోవాలి. కానీ నా సినిమా విడుదల తేదీ దగ్గర పడుతున్న కొద్దీ అందరికంటే ఎక్కువగా భయపడేది నేనే. అందుకే చివరి క్షణం వరకు సినిమాలో మార్పులు చేర్పులు చేస్తూనే ఉంటాను.